ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడాలంటే ఈరోజు చిన్నప్పుడు ఉన్నప్పుడే ఎన్టీ అన్నీ బాగా వచ్చేవి అంటే రామారావు గారి మీద మీకు ఎలాంటి ఒపీనియన్ ఉండదు ఆ టైంలో ఆ వయసులో రామారావు గారు అంటే చాలా ఇష్టం చాలా ఇష్టం ఆయన పిక్చర్స్ ఎంత అందంగా ఉండేవారు ఆయన పిక్చర్స్ పౌరాణిక హిస్టారికల్ ఇలాంటి పిక్చర్స్ అన్నీ బాగా చూసేవాళ్ళం రక్త సంబంధాలు అన్నా చెల్లెళ్ళుగా సావిత్రి గారు ఆయన యాక్టర్ సార్ ఆ పిక్చర్ ఎన్నిసార్లు చూసానో ఎంత ఏడ్చానో నాకే తెలియదు సావిత్రి గారు అంటే నాకు చాలా ఇష్టం సో వాళ్ళ పిక్చర్స్ ఒక్కటి కూడా వదిలేదని కాదు చిన్నప్పటి నుంచి నా దురదృష్టం నేను ఫీల్డ్కి వచ్చే టైంకే ఆయన యాక్టర్ వదిలేశారు రాజకీయాల్లో దిగిపోయారు అదర్వైజ్ వర్క్ ఆయన్ని చాలా గౌరవిస్తారండి యాజ్ అన్ యాక్టర్ గౌరవిస్తారు అనేది చాలా గొప్ప విషయం ఇట్స్ ఎ నార్మల్ థింగ్ యాజ్ ఎ పొలిటీషియన్ చాలా గౌరవిస్తారు ఎందుకంటే ఇక్కడ నిన్న మొన్న వచ్చిన వాళ్ళందరూ మేము సీఎం లైపోతాం అనేసి అంటూ కాలర్ లెగరేసుకుంటున్నారు కదా బట్ ఆయన ఎంత కష్టపడ్డారు టు కమ్ టు దట్ పొజిషన్ ఒక ఒక పార్టీని స్థాపించడానికి ఆయన మొత్తం ఆంధ్రదేశం అంతా తిరిగారంట చైతన్య రథం అని చెప్పి అది తిరిగి ఆయన అందరినీ మొబలైజ్ చేశారు యాజ్ ఎన్ యాక్టర్ హీ పీపుల్ లవ్ హిమ్ యాజ్ అన్ యాక్టర్ అంతా ఆయన్ని అభిమానిస్తారు అట్ ద సేమ్ టైం ఇప్పుడు పొలిటీషియన్గా ఆయన మీద అంత అభిమానం పెరిగిందంటే బికాస్ ఆయన వెళ్ళి పర్సనల్గా అందరినీ కలిసి అందరితో వాళ్ళ కష్ట సుఖాలు విని వాళ్ళతో మాట్లాడడం వల్ల వాళ్ళకి ఆయన హామీ ఇచ్చినందువల్ల మంచి ఒక రాజ్యాంగాన్ని తీసుకొస్తానని ఆయన హామీ ఇచ్చినందువల్ల ఆయన మీద భక్తి ఆయన మీద నమ్మకం దాంతో వితిన్ వన్ ఎలక్షన్ ఐ థింక్ ఇప్పుడు హీరోలు స్టార్ట్ ఉన్నా కానీ అధికారం రావట్లేదు కదా పార్టీ పెట్టి విజయకాంత్ గారు తమిళ్లో పార్టీ పెట్టారు అంటే పేర్లు చెప్పుకోవడం ఎందుకు అండి అసలు ఆయన వరకు చాలా గౌరవం ఉంది నాకు చాలా చాలా గౌరవం ఉంది అంటే ఎంజీఆర్ తర్వాత మళ్ళీ అక్కడ తెలుగులోకి వచ్చేసరికి ఇంటి రామారావు గారు పార్టీ పెట్టి అట్లా క్లిక్ అయిన వ్యక్తులు చెప్పారంటే ఒక కొత్త పార్టీ పెట్టి ఆ లెవెల్ కి ఒక హైప్ తీసుకురావడం అంటే చాలా గొప్ప విషయం కదా